Praise the Lord. ప్రభు నామములో అందరికీ వందనాలు. ఆత్మీయ కథలు. ఒకరోజు ఒక కార్మికుడు, రాయిని చెక్కే కార్మికుడు ఒకరోజు ఒక కొండను చెక్కుచున్నాడు. అయితే అది బాగా ఎండ సమయం కావడంతో బాగా ఆ కొండ చెక్కుచూ అలసిపోతున్నాడు. బలమైన సుత్తితో తాను ఆ కొండను చెక్కుచుండగా ఎండ తీవ్రతంగా ఉంది కాబట్టి బాగా అలసిపోయాడు. బాగా అలసిపోయినప్పుడు ఆ సూర్యకిరణాలు ఆయన మీద పడినప్పుడు ఆయనకి ఏమనిపించిందంటే, అబ్బా నేను నిజంగా సూర్యుడినైతే ఎంత బాగుండు అని అనుకున్నాడు. అయితే దేవుడు అతన్ని కరుణించి అతన్ని సూర్యుడిగా చేశాడు. సూర్యుడిగా చేసిన తర్వాత ఎంతో సంతోషించి ప్రపంచమంతా తన సూర్యకాంతితో కిరణాలు పంపించుచుండగా అతనికి ఒక మేఘము అడ్డొచ్చినట్లుగా గమనించాడు. ఆ మేఘము సూర్యకిరణాలని భూమి మీద పడటం అడ్డగించినట్టుగా గమనించాడు. అప్పుడు ఏమనుకున్నాడంటే, అబ్బా నేను మేఘమునై ఉంటే ఎంత బాగుండేది అని అనుకున్నాడు. సరే కదా అని దేవుడు అతన్ని మేఘముగా చేశాడు. అయితే ఆయన మేఘమైనప్పుడు భూమి నిండా ప్రపంచమంతా వర్షాన్ని కురిపిద్దామని వర్షాన్ని కురిపిద్దామని అనుకుంటుంటే ఆ వర్షాన్ని గాలి చెదరగొట్టడం గమనించాడు. గాలి అటు ఇటు చెదరగొట్టడం వలన అతడు ఏమనుకున్నాడంటే, మళ్ళా అబ్బా నేను గాలినై ఉంటే ఎంత బాగుండు అని అనుకున్నాడు. అయితే సరే మళ్ళా దేవుడు కరుణించి అతనికి గాలిగా మార్చాడు. గాలిగా మార్చిన తర్వాత ఆ గాలి వీచుచుండగా ఆ గాలికి ఒక కొండ అడ్డు వచ్చింది. అయితే మరలా అబ్బా నేను కొండనైతే ఎంత బాగుండు అని అనుకున్నాడు. సరే అని మరలా దేవుడు అతన్ని కరుణించి మళ్ళీ అతన్ని కొండగా మార్చాడు. కొండగా మార్చినప్పుడు అతన్ని కాసేపు తర్వాత అతన్ని ఎవరో చెక్కడం గమనించాడు. ఎవరా అని చూస్తే కొండను చెక్కు కార్మికుడు. దేవుడు మరలా అతన్ని అతనున్న స్థితికి ఆయన్ని మరలా తీసుకొచ్చాడు. అలాగే మనం కూడా ఈ కార్మికుని వలె తృప్తి లేని జీవితం గడుపుతూ ఉంటాం కొన్నిసార్లు. మొదటిగా అతన్ని సూర్యుడయ్యాడు, తర్వాత మేఘమై, తర్వాత గాలి అయి, తర్వాత కొండ అయినను అతనికి తృప్తి లేదు. చివరికి ఏమనుకున్నాడంటే, దేవుడు మనకు అనుగ్రహించిందే శ్రేష్టమైందని గ్రహించాడు. కనుక దేవుడు మనకు అనుగ్రహించిన స్థితియే ఉత్తమమని మనము గమనించాలి. అతని వల్లే మనము తృప్తి లేని జీవితం జీవించకుండా దేవుడిచ్చిందే మనకు శ్రేష్టమైనదని గమనించి దేవుడిచ్చిన ప్రతి స్థితిలో తృప్తి పొందుతూ, కష్టాలు రావచ్చు, నష్టాలు రావచ్చు, శ్రమలు రావచ్చు, వేదనలు రావచ్చు, బాధలు రావచ్చు, చింతలు రావచ్చు, కానీ దేవుడు అవి శాశ్వతంగా ఉండనివ్వడు. ఏది కూడా శాశ్వతం కాదు. ఒకడు సంతోషంగా ఉన్నా లోపల దుఃఖం ఉండవచ్చు, ఒకడు దుఃఖముగా ఉన్నా కూడా లోపల సంతోషంగా ఉండవచ్చు. ప్రతి స్థితి మార్చబడుతుంది, ప్రతి స్థితి మార్పుకి దారితీస్తుంది. కాబట్టి దేవుడిచ్చిన స్థితే మంచిది. కాబట్టి ప్రతి విషయంలో దేవుడు మనకు ఆ స్థితిని ఇచ్చినందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. యోబు గారు అలాగే తన కుమారులు చనిపోయినా, కుమార్తెలు చనిపోయినా, ఆస్తి మొత్తం పోయినా, ఒంటెలు, ఎద్దులు, గొర్రెలు, మేకలు అన్నీ చనిపోయినా యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను అని దేవుణ్ణి స్తుతించాడు. ప్రతి స్థితిలో కూడా దేవుణ్ణి వదిలిపెట్టల. కాబట్టి మనకున్న ప్రతి స్థితిలో దేవుణ్ణి వదిలిపెట్టకుండా ఉంటే దేవుడు మరలా మనకు కోల్పోయినవన్నీ సమస్తమును సాధ్యం చేస్తాడు. దేవుడు మరలా దేవుడు మనకు దయచేస్తారు. కాబట్టి ప్రతిదీ దేవుని చిత్తంగా జరుగుతుందని గ్రహించి దేవుని చిత్తంలో నడిచి ఉండుట నరుడికి మేలు. కాబట్టి సంతృప్తి అయిన భక్తి జీవితం గొప్ప లాభసాధకమని పౌలు గారు అంటారు. అలాగే సంతృప్తి కలగ జీవితంకి జీవిస్తే మనకి డబ్బున్నా లేకపోయినా, ఆస్తున్నా లేకపోయినా, ఏది ఉన్నా ఏది లేకపోయినా దేవునిలో సంతోషించు వారముగా ఉంటాం మనం. బైబిల్లో అనేక మందిని చూసాం మనం, అనేక స్థితులను చూసాం, అద్భుత కార్యాలను చూసాం, ఆశ్చర్య కార్యాలను చూసాం. దేవుడు విడిచిపెట్టే దేవుడు కాదు. కాబట్టి ప్రతి ఒక్కరూ దేవుడిచ్చిన స్థితిని బట్టి గమనించి దాంట్లో నిలిచి ఉండిన ఎడల దేవుడు గొప్పగా దీవించడానికి దేవుడు సమర్థవంతమైన దేవుడు. అయితే దేవుడు చేస్తాడు, ప్రతి కార్యం మన కొరకు చేస్తాడు. అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే అత్యధికమైన మేళ్లు చేయడానికి దేవుడు సమర్థవంతమైన దేవుడు. దేవుని కార్యాలు కంటికి కనపడవు, చెవులకు వినపడవు, హృదయానికి గోచరము కావు. అలాగే నీ నా జీవితంలో ప్రస్తుతానికి అది ఇబ్బందికరంగానే ఉండొచ్చు, కానీ ఒకనాటికి అది సంతోషకరంగా ఉంటుంది. అందుకే హెబ్రీయులకు రాసిన పత్రికలో ప్రస్తుతము సమస్తమందు అంతా దుఃఖకరముగానే ఉంటది, సంతోషకరముగా ఉండదు. కానీ దాని యందు అభ్యాసించిన వారికి నీతి అను ఫలము దొరుకును, సమాధానమను ఫలము వారికి దొరుకును. కాబట్టి మనం ఏ స్థితిలో ఉన్నా దాన్ని అభ్యాసం చేసిన ఎడల ప్రతి ఇబ్బంది స్థితిని దేవుడు మేలుగా మారుస్తాడు. యోబు గారికి అంతా పోయింది, ఆస్తి మొత్తం పోయింది, కుమారులు పోయారు, మరలా రెట్టింపు దేవుని ఇచ్చాడు. ఎందుకంటే ప్రతి విషయంలో నష్టాల్లో కూడా దేవుని స్తుతించాడు. కాబట్టి మనందరం ప్రతి స్థితిని బట్టి, మనకున్న ప్రతి అవసరతను బట్టి, అక్కరను బట్టి ప్రతి విషయంలో దేవుని స్తుతించగలిగితే దేవుడు మన కొరకు గొప్ప కార్యాలు చేయడానికి దేవుడు సిద్ధంగా ఉన్నారు. ప్రభు ఈ మాటలు దీవించును గాక. దేవునికే మహిమ, ఘనత, ప్రభావములు చెల్లును గాక. ఆమేన్. Praise the lord. ప్రభు నామంలో అందరికీ వందనాలు.